అందరికీ నమస్కారం అండి. అప్పట్లో ఎన్టీ రామారావు గారి సినిమా ఐదు వందల రోజులు ఆడిన సినిమా ఏంటన్నది మనం ఈరోజు తెలుసుకుందాము. పాత సినిమాలు నిర్మించే సమయంలో నటీనటులతో పాటు నిర్మాత దర్శకులు కూడా తమ జీవితాన్ని పణంగా పెట్టి వాటిని నిర్మించేవారు. కుటుంబాలకు దూరంగా ఉంటూ పగలు రాత్రి లేకుండా కష్టపడేవారు. అందుకు తగ్గట్లుగానే విడుదలైన ఆ సినిమాలు కూడా బ్లాక్ బస్టర్ హిట్లుగా నిలిచేవి. ఆ కోవలోనే ఒక సినిమా సంచలనం సృష్టించింది. వంద కాదు, రెండు వందలు కాకుండా ఏకంగా ఐదు వందల రోజులు ఆడి రికార్డు సృష్టించింది. భవిష్యత్ తరాలకు గుర్తుండిపోయే విధంగా NTR పౌరాణిక చిత్రాల్లో నటించేవారు. రాముడు కృష్ణుడు ఎలా ఉంటారో తెలియకపోయినప్పటికీ అటు సినిమాల్లో ఆ పాత్రలు పోషించిన రామారావునే ప్రజలు రాముడిగా కృష్ణుడిగా పరిగణించేవారు. పౌరాణిక జానపద చిత్రాలతో పాటు సాంఘిక చిత్రాలు కూడా చేశారు. దాదాపు ఆయన నటించిన చిత్రాలన్నీ విజయవంతయ్యాయని చెప్పవచ్చు. NTR నటించిన పౌరాణిక చిత్రాల్లో లవకుశ సినిమా ఎవర్ గ్రీన్గా నిలిచిపోయింది. ఈ సినిమాలో నందమూరి వారు చెప్పే డైలాగులు, పద్యాలు అత్యంతం ఆకట్టుకుంటాయి. రామాయణం నేపథ్యంలో వచ్చిన ఈ సినిమాలో NTR రాముడుగా, సీతగా అంజలిదేవి, లవకుశలుగా ఇద్దరు బాలనటులు చేశారు. తెలుగుతో పాటు తమిళం, హిందీ భాషల్లో విడుదలై ఘన విజయాన్ని సాధించింది. ఆ రోజుల్లో అతిపెద్ద సంచలనంగా నిలిచింది. పంతొమ్మిది వందల అరవై మూడు మార్చి ఇరవై తొమ్మిదిన విడుదలైన ఈ సినిమాను చూసేందుకు ప్రజలు ఎడ్ల బండ్లు కట్టుకుని థియేటర్లకు వచ్చేవారు. ఈ సినిమా ఏకంగా ఐదు వందల రోజులు ఆడింది. అంతకుముందు NTR నటించిన పాతాళ భైరవి రెండు వందల నలభై ఐదు రోజులు నడిచింది. ఆ సినిమా రికార్డును లవకుశతో NTR బ్రేక్ చేశారు. అప్పట్లోనే కోటి రూపాయలు వసూలు సాధించింది. తమిళ్లో ఏకంగా నలభై వారాలు ఆడింది. హిందీలో ఇరవై ఐదు వారాలు నడిచింది. ఆ రోజుల్లో NTR pan India hero అయిపోయారు. అల్లారెడ్డి శంకర్రెడ్డి నిర్మాణంలో వచ్చిన లవకుశ తెలుగులో తొలి కలర్ సినిమా. లక్ష్మణుడుగా కాంతారావు, భరతుడుగా సత్యనారాయణ, శత్రుఘ్నుడిగా శోభనబాబు, లవుడుగా నాగబాబు, కుశుడిగా సుబ్రహ్మణ్యం నటించారు. పాన్ ఇండియా అనేది మనకి ఎప్పుడో యాభై సంవత్సరాల క్రితమే ఎన్టీ రామారావు గారు pan india hero అనమాట. ఇది ఈరోజు ఏమి కొత్త కాదు. ఈ రికార్డులన్నీ ఎప్పుడో రామారావు గారు పాన్ ఇండియాగా సాధించేశారు. కొత్తగా రిలీజ్ అయిన సినిమాలకు అన్నీ కూడా నేను ఏ రోజుకి ఆ రోజు రివ్యూ పెడుతూ ఉంటాను. మేము ఫిలిం డిస్ట్రిబ్యూటర్లు కాబట్టి పక్కాగా మా దగ్గర న్యూస్ ఉంటుంది. అది హిట్టా ఫట్టా అన్నది మాకు తెలుస్తూ ఉంటుంది. కొత్త సినిమాల రివ్యూలు కావాలనుకున్న వాళ్ళు నా ఛానల్ని సినీ ప్రపంచాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు కొత్త సినిమాలు హిట్టా ఫట్టా అన్నది మీకు తెలుస్తూ ఉంటుంది. కొత్త వారు ఎవరు కూడా సినిమా వ్యాపారానికి రాకుండా ఉండడం చాలా మంచిది. మళ్ళీ వచ్చే కొత్త సినిమా రివ్యూలతోనూ కొత్త వెబ్ సిరీస్ రివ్యూతోనూ మీ అందరి ముందుకు వస్తాను. అందరికీ నమస్కారం. మీ cine prapancham.
కొత్త సినిమాలు హిట్టా లేక ఫ్లాపా తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ cine prapancham YouTube channel.